సర్కారు రాజన సన్నవడ్లు పెట్టుమానే రాజన,
నువ్వు కాకు. ఎటు నిన్న ఎవడు లేపలేడు.
సర్కారు మీద మన్ను రాజన, సన్నవడ్లు పెట్టుమానే రాజన. ఓట్ల నాటి మాటలన్నీ రాజన, ఒట్టి మాటలైపోయే రాజన. ఓట్ల నాటి మాటలన్నీ రాజన, ఒట్టి మాటలైపోయే రాజన. పెట్టుబడి ఎల్లలేక రాజన, పుట్టెడన్ని అప్పులాయ రాజన.
పెట్టుబడి ఎల్లలేక రాజన, పుట్టడన్ని అప్పులాయ రాజన.
పెట్టుబడి ఎల్లలేక రాజన, పుట్టెడన్ని అప్పులాయ రాజన.
పెట్టుబడి ఎల్లలేక రాజన, పుట్టడన్ని అప్పులాయ రాజన.
సర్కారు మీద మన్ను రాజన, సన్నవడ్లు పెట్టుమానే రాజన.
సర్కారు మీద మన్ను రాజన, సన్నవడ్లు పెట్టుమనే రాజన.
అన్నదాత ఆగమాయి రాజన, ఉద్యమాలు చేస్తా.
తర్వాత మరి కొనేటువంటి నాదులు లేడు. గిట్టుబాటు ధరలు రాక రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో వారికి బాసటగా ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఫోటోలు అయిపోయినాయి కదా, ముందుకు పోతే అయిపోతాయి కదా.
ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి చాడ వెంకటరెడ్డి గారు హాజరు కావడం జరిగింది. వారిని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
కొంచెం ముందురా.
ఈరోజు ప్రత్యేకంగా రైతు బతుకు చితికిపోతున్నది. దేశవ్యాప్తంగా రైతన్నలు ఆత్మహత్యల వైపు నెట్టబడుతున్నారు. ఆత్మహత్యలే శరణ్యం అనేటువంటి పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే మన దేశానికి ప్రధానమైన వృత్తి వ్యవసాయమే. అయితే ఈ వ్యవసాయం మీదనే దృష్టి పడ్డది అందరికీ. ఇక్కడ పంటలు పండిస్తేనే మరి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు తిండి దొరుకుతుంది, కడుపు నింపుకుంటారు. అటువంటి నేపథ్యంలో ఈ మధ్య కాలంలో ఇప్పటికే రైతు పండించిన పంటలకి మద్దతు ధర లేక, అసలు గిట్టుబాటు ధర లేక, మద్దతు ధర రాక అప్పులపాలు అవుతూ ఉంటే, ఇప్పుడేమో కేంద్రం మరి ఎట్లా చేస్తూ ఉందంటే దెబ్బ మీద దెబ్బలాగా కొత్త చట్టాలు తీసుకొచ్చింది. ఈ కొత్త చట్టాలు ఎట్లా ఉన్నాయంటే స్వేచ్ఛ మార్కెట్, నువ్వు ఎక్కడైనా అమ్ముకోమంటాడు. అంటే 20 క్వింటాలు 30 క్వింటాలు పండిన రైతు ఎక్కడ పోవాలా? ఇప్పుడంటే మార్కెట్లు ఉన్నాయి. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఏమో రైతు వేదికలు నిర్మిస్తూ ఉంది. ఇంకా ఈ కొత్త చట్టం ప్రకారంగా ఈ వేదికలు కానీ మార్కెట్ల కమిటీలో అమ్మడానికి లేదు. డైరెక్ట్గా రైతు అమ్ముకోవాలా. ఎక్కడికి అమ్ముకోవాలా?
అంటే పెద్ద పెద్ద టోకు వ్యాపారస్తుల దగ్గర అమ్ముకోవాలి. వాళ్ళు ఇష్టం ఉంటే కొంటారు, లేకపోతే లేదు. ఇవాళ ఇక్కడనేమో మళ్ళీ ప్రైవేటు ఇక్కడ ఊళ్ళో ఉండేటువంటి మళ్ళీ వ్యాపారస్తుల దగ్గర, వ్యాపారులకే దళారులకే అమ్ముకోవాల్సి వస్తూ ఉంటుంది. అందువల్ల ఈ రకంగా మీకు స్వేచ్ఛ అంటే నినాదం బాగుంది, మాట బాగున్నాయి, కానీ దాని వెనకాల ఏ రకమైనటువంటి గోతి ఉన్నదో దీన్ని అర్థం చేసుకోవాలి. అందుకనే ఇవాళ స్వేచ్ఛ వాణిజ్యం పేరుతో ఈ తెచ్చినటువంటి కొత్త చట్టాల మూలంగా మన రైతన్నలు బతికి చితికిపోయే పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే ఇక ఇంకో వైపున ఏం చేస్తున్నారు, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే పద్ధతుల్లో ఇవాళ ఇప్పటిదాకా విత్తన చట్టం ఉన్నది, విత్తన చట్టం ఉండదు. ఇక ఇప్పుడు విత్తన లేకపోతే లేదు. ఇవాళ ఇక్కడనేమో మళ్ళీ ప్రైవేటు ఇక్కడ ఊళ్ళో ఉండేటువంటి మళ్ళీ వ్యాపారస్తులకి, వ్యాపారులకే దళారులకే అమ్ముకోవాల్సి వస్తూ ఉంటుంది. అందువల్ల ఈ రకంగా మీకు స్వేచ్ఛ అంటే నినాదం బాగుంది, మాట బాగున్నాయి, కానీ దాని వెనకాల ఏ రకమైనటువంటి గోతి ఉన్నదో దీన్ని అర్థం చేసుకోవాలి. తెచ్చినటువంటి కొత్త చట్టాల మూలంగా మరి రైతన్నలు బతికి చితికిపోయే పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే ఇక ఇంకో వైపున ఏం చేస్తున్నారు, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే పద్ధతుల్లో ఇవాళ ఇప్పటిదాకా విత్తన చట్టం ఉన్నది, విత్తన చట్టం ఉండదు. ఇక ఇప్పుడు విత్తన కంపెనీకు రైతుకు ఒప్పందం జరుగుతుంది. ఎక్కడైనా మరి రైతుకు ఒప్పందం ప్రకారంగా విత్తన కంపెనీ చెల్లించకపోతే నాసి రకం విత్తనాలు ఇస్తే కేసు వేసుకునే అవకాశం ఉంది. కొత్త చట్టం ప్రకారంగా అది వేసుకునే అవకాశం లేదు. అంటే పూర్తిగా కార్పొరేట్ చేతుల్లోకే రైతు పోతా ఉన్నాడు. అంటే ఒక గుడ్డేలు నోట్లకు లేకుంటే ఒక సింహం పులి నోట్లకు మనిషి పోయినట్టుగా ఇవాళ కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి రైతును ఈ నరేంద్ర మోడీ.
పోలీసుల జులుం, పోలీసుల జులుం.